హాయ్ అండి అందరికీ, ఇది సాటర్డే వ్లాగ్ అండి. వీడియో లేట్ అయింది పోస్ట్ చేయడానికి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మా ఊరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర నేను సాయంత్రం పులిహోర చేశానండి ప్రసాదంకి. గంట ముందు చింతపండు నానబెట్టుకొని తరువాత బాగా కలుపుతూ గుజ్జంతా రానిచ్చుకొని చిల్లు గిన్నె తీసుకొని చిల్లు గిన్నె పట్టేంత దాని కింద ఒక తెప్పాలైన గిన్నె పెట్టుకొని చింతపండు తీసుకొని బాగా రుద్దుకుంటూ కలుపుకుంటూ బాగా రుద్దుతూ ఉంటే ఆ చిల్లు గిన్నెలో నుంచి కింద తెపాల్లోకి చింతపండు గుజ్జు అనేది బాగా కిందకు వచ్చేస్తుందండి. తొక్కలు తోలు ఏమీ లేకుండా నీట్గా గుజ్జంతా మెత్తగా వచ్చేసిద్ది. ఈ ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీ, పుల్లలు ఏమీ కూడా ఉండవు. పావు కేజీ చింతపండు, గిద్ద ఉప్పు వేసుకొని పావు కేజీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని చింతపండులో ఉడకబెట్టుకోవాలండి. చింతపండుని ఉడకబెట్టుకోవాలి. చింతపండు గుజ్జుని ఉడికించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే కిందంతా మాడి పచ్చిమిరపకాయ అనేది ఉడకదు, లోపల చింతపండు కూడా ఉడకదు. పచ్చిమిర్చి రంగు మారితే ఉడికినట్లే అండి. నేను ఐదు సార్లు చేశా కాబట్టి నా దగ్గర పెద్ద గిన్నె లేదని రెండు గిన్నెలు తీసుకొని వండాను. అన్నం ఆరబెట్టుకోవడానికి ఒక రెండు గిన్నెలు తీసుకొని ఆ గిన్నెల్లో ఆరబెట్టుకున్నాను అన్నాన్ని. దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం రెండు గిన్నెలు వేసుకొని ఆరబెట్టుకొని ఈ అన్నం ఆరేలోపు మనం తాలింపులోకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. తాలింపులోకి మినపగుళ్ళు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగిత్తనాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర అవన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్లో పసుపు వేసుకొని అంతా కలపెట్టుకొని గిన్నె అన్నంలోకి వేసేసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఈవెన్గా అన్నానికి పసుపు పట్టి పసుపు స్మెల్ రాకుండా బాగుంటుంది. జీలకర్ర కూడా కొంచెం అన్నం మీద ఇప్పుడే ప వేయించకుండే జీలకర్ర కూడా పచ్చిదే దీని మీద వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా కొంచెం ముందుగానే వేసుకొని అంతా ఈవెన్గా కలిసేలాగా కలుపుకుంటూ అంతా ఉండలు లేకుండా అన్నం అంతా పసుపు అంతా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలండి. అంతా చల్లార్చుకొని కలుపుకోండి. గెంటితో అలా అయితే కుదరదు, చేత్తో కలుపుకుంటేనే బాగా కలిసిద్ది. ఉండలు అనేవి ఏమైనా ఉంటే మనం నలుపుతూ కలుపుకుంటా కలుపుకోవచ్చు. ఎంత కలుపుకుంటే అంత కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కొంచెం నేను వేడిగా ఉందని గెంటి తీసుకొని కలిపాను. అసలు అయినా మొత్తం నేను చేత్తోనే కలిపాను. ఈ దీంట్లో ఉన్నదంతా మొత్తం నీట్గా కలుపుకున్నాను. మళ్ళీ దాంట్లో కూడా కలుపుకొని మొత్తం రెండు గిన్నెలు వేసాను కదా. తర్వాత తాలింపు అవన్నీ వేసిన తర్వాత కూడా అన్నీ ఒక గిన్నెలో తీసుకొని మొత్తం కలుపుకుంటే ఈవెన్గా దాంట్లో కొంచెం తక్కువైనా దీంట్లో ఎక్కువ ఎక్కువైనా కానీ అంతా కలిసిద్ది ఈవెన్గా. తరువాత చింతపండు గుజ్జు తీసుకొని కలుపుకోవాలి. దీంట్లో కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ చిన్నగా పచ్చిమిరపకాయ నలగకుండా కలుపుకోండి. పచ్చిమిరపకాయ నలిగితే ఇరుగుతుంది కదా, ముక్క అనేది ఇరుగుతుంది పచ్చిమిరపకాయ ముక్క అనేది. అందుకని బాగా ఊరికా ఇలా ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే ఈవెన్గా కలిసిపోతుంది. ఆ గిన్నెలో కూడా చింతపండు పులుసు వేసుకొని అది కూడా కలుపుకోండి ఇలానే. తర్వాత కొంచెం పచ్చిది కొత్తిమీర తీసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అలానే కలుపుకోండి. ముందు శనగిత్తనాలు వేయించుకోండి, తర్వాత పచ్చిపప్పు వేయించుకోండి, తర్వాత మినపగుళ్ళు వేయించుకోండి, తర్వాత ఆవాలు జీలకర్ర రెండు కలిపి వేయించుకుంటే అన్నీ మొత్తం కలిపి వేయించుకుంటే జీలకర్ర ఆవాలు అనేది మాడిపోతాయి. తర్వాత లాస్ట్న ఎండుమిరగాయలు కూడా వేయించుకుంటే సరిపోతుంది. అన్నీ తీసుకొచ్చుకొని బై ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేయించుకుంటూ ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకుంటే ఈవెన్గా కలిసిపోతుంది. టేస్ట్ అటు ఇటుగా ఉంటే కొంచెం సాల్ట్కి సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా పైన ఎండుమిరగాయలు వేసుకొని పెట్టేసుకోండి. మొత్తం ఎండుమిరగాయలు కూడా తీసుకొచ్చి దీంట్లోనే కలిపేసి అంతా కలిపేస్తుంటే ఎండుమిరగాయలు అనేది విరిగిద్ది, అంతా నలిగిపోయి గందరగోళం అవుతుంది. అందుకని తర్వాత లాస్ట్న ఎండుమిరగాయలు కూడా వేసుకోండి. ఫైనలీ పులిహోర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటా. Bye friends.